నమస్తే, నేను మధు. T24IND వ్యూవర్స్కి ఇంకొక latest topic. United States President Proclamation September 19 రోజు ఒకటి ఇచ్చారు కొత్తగా. అదేంటంటే ఏలియన్ పిటిషన్స్ ఎవరైతే H1B కోసం చేస్తారో వాళ్ళు $100K US pay చేయాలి, ఆ కంపెనీ అనేది పే చేయాలి. పే చేస్తేనే వాళ్ళకి H1B process చేయాలని చెప్పేసి అన్నది ఈ ప్రెసిడెన్షియల్ Proclamation ఆర్డర్ అన్నట్టు. ఇది ఎఫెక్టివ్ ఎప్పటి నుంచి పెట్టారంటే సెప్టెంబర్ 21 నుంచి పెట్టారన్నట్టు. 21 రోజు ఎవరైతే వీసా ఇంటర్వ్యూకి వెళ్తారో, ఎవరైతే ఈ H1B company sponsor చేసిందో ఆ స్పాన్సర్ కంపెనీ వీళ్ళ పేరు మీద $100,000 యునైటెడ్ స్టేట్స్ గవర్నమెంట్కి వాళ్ళు పే చేసి ఉండాలన్నట్టు. దీనికోసము ఈ క్యాండిడేట్ ఎవరైతే వస్తున్నాడో ఇతను క్రిటికల్ జాబు, ఇతను మాకు అవసరం ఉంది, ఈ అవసరం ఉన్న క్యాండిడేట్కి ఇవ్వాలి అని చెప్పేసి అన్నది ఈ Proclamation ఆర్డర్ యొక్క ఉద్దేశం. ఏలియన్స్ ఎవరైనా సరే, అంటే వేరే దేశం, అమెరికన్ సిటిజన్ కాకుండా వేరే దేశంలో నుంచి ఎవరైనా సరే అమెరికాకి వెళ్ళి H1B మీద ఉద్యోగం చేసే వాళ్ళందరికీ ఇది అప్లికబుల్ అన్నట్టు. ఎప్పటి నుంచి? సెప్టెంబర్ 21 నుంచి అప్లికబుల్. దీనివల్ల ఏమవుతుంది అని సార్ అంటే ఇంపాక్ట్ ఎవరి మీద పడుతుంది అంటే మేజర్గా తీసుకునేది ఉంటే ఒక 70% మనకి ఇండియన్స్ మీద పడుతుంది, ఒక 15-20% చైనీస్ మీద పడుతూ ఉంటుంది. H1Bలో ఫైలింగ్లో మ్యాక్సిమం మనకు ఉండేది అంటే ఎక్కువ ఇండియన్స్ ఉంటారు, తర్వాత కొంతవరకు చైనీస్ ఉంటారు, తర్వాత గ్లోబల్గా అందరూ ఉంటారు అనుకో. యూఎస్లో జాబ్స్ మనకి అక్కడ స్టెమ్ కోసం పోయి, అంటే సైన్స్ టెక్నాలజీ ఇంజనీరింగ్ మ్యాథమెటిక్స్లో పోయి అక్కడ పోస్ట్ గ్రాడ్యుయేషన్, అంటే మన దగ్గర ఇంజనీరింగ్ కానీ లేకపోతే ఏదైనా సబ్జెక్ట్ సైన్స్ స్టెమ్లో మన దగ్గర గ్రాడ్యుయేషన్ చేసి యునైటెడ్ స్టేట్స్కి వెళ్ళి అక్కడ ఎంఎస్ ప్రోగ్రాంలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇక్కడ నుంచే యూఎస్ వీసా ట్రై చేసుకొని వెళ్ళే వాళ్ళు కొంతమంది H1B మీద, అంటే ఇక్కడ ఆల్రెడీ జాబ్ చేసుకునే వాళ్ళు ఈ జాబ్స్ కోసం అక్కడ జాబ్ ట్రై చేసి అక్కడ జాబ్ దొరికితే పోయే వాళ్ళు కొంతమంది H1B visa మీద ఉంటారు అన్నట్టు. ఈ టూ టైప్స్లో ఉంటారు. ఇక్కడ ఏమవుతుంది సార్ అంటే ఇప్పుడు జనరల్గా మనకి ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ అక్కడ ఉన్న స్టూడెంట్స్ ఎవరైతే పోయి జాయిన్ అవుతారో, జాబ్లో జాయిన్ అవుతూ ఉంటారో, ఇప్పుడు అంటే ఇప్పుడు సెప్టెంబర్ 21 తర్వాత వీళ్ళకి ఏమవుతుంది అంటే జనరల్గా బేసిక్గా ఎంట్రీ లెవెల్ జాబ్స్ వస్తూ ఉంటాయి, entry level pay of jobs వస్తూ ఉంటాయి అన్నట్టు. ఆ జాబు సాఫ్ట్వేర్ జాబ్ కావచ్చు, లేకపోతే హార్డ్వేర్ జాబ్ కావచ్చు, ఇంజనీరింగ్ జాబ్స్ కావచ్చు, జాబ్ క్రిటికల్ జాబు, పెద్ద జాబ్ ఉండొచ్చు. కానీ శాలరీ పరంగా తీసుకునేది ఉంటే పేర్ మినిమం శాలరీ అంటే ఆ కేటగిరీలో తక్కువ శాలరీలో ఉంటాయి అన్నట్టు. జనరల్గా ఎంత అనేసి అంటే మనకి స్టార్టింగ్ శాలరీ ఆఫ్ ఎక్స్పెక్ట్ చేసేది ఎంత ఉంటుందంటే $70,000 నుంచి $80,000 లేకపోతే $110,000 మ్యాక్సిమం అనుకుందాం. ఇది జీరో ఎక్స్పీరియన్స్ నుంచి 6 నెలల ఎక్స్పీరియన్స్. ఎక్స్పీరియన్స్ అంటే ఏంది, వీళ్ళు కాలేజ్ ప్రోగ్రాంలు ఉన్నప్పుడు కొంతవరకు ప్రాక్టికల్ ప్రోగ్రామ్స్ చేస్తాం కదా, ఆ ప్రాక్టికల్స్ కూడా ఎక్స్పీరియన్స్ కిందనే అనుకుంటూ ఉంటారు, చూపిస్తారు దాన్ని. లేకపోతే కొంతమంది కోర్స్ అయిపోయిన వెంటనే ఒక 3-4 నెలలు ఎక్కడైనా వాలంటీర్గా జాబ్ చేస్తూ ఉంటారు, లేకపోతే ఇంటర్న్షిప్ చేస్తూ ఉంటారు. ఈ ఇంటర్న్షిప్ కూడా ఎక్స్పీరియన్స్ కింద కన్సిడర్ చేస్తూ ఉంటారు. దీన్ని మొత్తం కలిపి అంటే ఆ 2-3 నెలల ఎక్స్పీరియన్స్తోనే ఈ జాబ్లో జాయిన్ అవుతారు, ఎంట్రీ లెవెల్ జాబ్లో జాయిన్ అవుతారు ఆ కేటగిరీలో. వీళ్ళకి శాలరీస్ ఎంత ఉంటాయి అనేసి అంటే చెప్పాను కదా, 70,000 $80,000 మొదలు పెడితే 110,000 120,000 మ్యాక్సిమం ఉంటుంది, అంతకన్నా ఎక్కువ రాదు. ఎవరన్నా స్టూడెంట్ బాగా టాలెంటెడ్ ఉండి ఎక్స్ట్రాడినరీ ఎబిలిటీ కానీ లేకపోతే ఆ కంపెనీ చేస్తున్న రోల్లో ఇతను చేసిన క్రాక్ చేసే ఇంటర్వ్యూ కానీ ఉండేది ఉంటే కొంతమందికి 1.5 లక్షలు 2 లక్షల డాలర్లు రావచ్చు. కానీ ఇది ఎక్సెప్షనల్ కేసు, అంటే 100లో కేవలం 5 మందికి అట్లా వస్తాయి. కానీ 95 మందికి ఏంటంటే ఈ లెవెల్ ఆఫ్ జాబ్సే వస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే వీళ్ళకి ఇచ్చే శాలరీ యావరేజ్గా 100K ఉన్నప్పుడు ఇంకొక 100K ఆ కంపెనీ ఆ పర్సన్ పేరు మీద గవర్నమెంట్కి పే చేస్తుందా? అప్పుడు ఏమవుతుంది? ఈ పర్సన్ సంబంధించిన శాలరీ ఎంత అవుతుంది? $200K అవుతుంది. అంటే $2 లక్షలు అవుతాయి. వీడికి ఇచ్చే శాలరీ లక్ష అయితే $1 లక్ష వాళ్ళు కడతాడు కంపెనీకి? కంపెనీ తరపున అమెరికన్ గవర్నమెంట్కి కట్టడు. సో ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమవుతుంది అంటే, ఈ బేసిక్ కింద శాలరీస్లో ఎవరైతే 70,000, 80,000, లక్ష, లక్షన్నర శాలరీస్ ఎవరైతే $1.5 లక్షలు వరకు ఎవరైతే చేస్తారో ఈ శాలరీ కేటగిరీ మొత్తాన్ని పక్కన పడేయడం అన్నదే ఈ ప్రెసిడెన్షియల్ Proclamation ఆర్డర్ యొక్క మెయిన్ ఉద్దేశాన్ని కనపడతా ఉంది. ఈ ప్రెసిడెన్షియల్ Proclamation విత్ ఈ అమౌంట్ ఎందుకు వచ్చి ఉండరు అనేసి అని చెప్తుందంటే, H1Bకి H1B programme తీసేయాలని అంటే అక్కడ సెనెట్లో, కాంగ్రెస్లో పెట్టాలి, ఆ బిల్ పాస్ కావాలి, ఆ బిల్ పాస్ చేసేసి వాళ్ళందరినీ తీసేయాలి, ఆ బిల్ని క్యాన్సిల్ చేసేయాలి, ఈ టెంపరీ ప్రోగ్రామ్ సస్పెండ్ చేయాలి, H1B మొత్తం సిస్టమ్ని క్యాన్సిల్ చేయాలంటే అది పెద్ద ప్రాసెస్, లెంతీ ప్రాసెస్. మనకెట్టయితే పార్లమెంట్లో బిల్లు పాస్ చేయాలి, రాజ్యసభ ఒప్పుకోవాలి, మనకి తర్వాత లోక్సభ ఒప్పుకోవాలి, తర్వాత రాష్ట్రపతి ఒప్పుకోవాలి, తర్వాత లీగల్ స్క్రూటినీ ఒప్పుకోవాలి, ఇవన్నీ అయిపోతే బిల్స్ ఎట్లా జరుగుతాయో సేమ్ వాళ్ళ దేశం కూడా వాళ్ళ కాంగ్రెస్, సెనెట్ ఒప్పుకోవాలి, అవన్నీ జరిగిన తర్వాత బిల్ అవుతుంది. సో H1B సిస్టమ్ని అక్కడ గవర్నమెంట్ తీయతాన్ని తీయదు, ఎందుకంటే అబ్జల్యూట్ మెజారిటీ రాదు అట్లాంటి బిల్స్కి. H1B programme ఉంది, కానీ కేవలము $1 లక్ష ఎవరైతే కడతారో, $100K ఏ కంపెనీ కడుతుందో ఆ పర్సన్ ఎవరైతే ఇంపార్టెంట్ గవర్నమెంట్ అనేసి అంటే ఆ కంపెనీకి ఇంపార్టెంట్ అనుకుంటుంది ఉంటే వాళ్ళని తీసుకొచ్చుకోండి అని చెప్పి ఒక చిన్న మెలిక పెట్టింది అన్నట్టు గవర్నమెంట్. ఇప్పుడు ట్రంప్ గవర్నమెంట్ ఆ చిన్న మెలిక పెట్టింది. ఈ మెలిక వల్ల ఏమవుతుంది అంటే, మనం అనుకున్నటువంటి ఇప్పుడు మనకి తెలిసిన మన పిల్లలు, మన చుట్టాల పిల్లలు, తెలిసిన వాడు వాడు వీడు అమెరికాలో చదువుకుంటాడు, చేస్తాడు అని మనం అనుకుంటూ ఉంటాం కదా. వీళ్ళందరూ పెద్దగా చేసేది ఏముంటుంది అనేసి అంటే, ఆ 80,000, $90,000 నుంచి మొదలు పెడితే $1.5 లక్షల మధ్యలో పనిచేస్తూ ఉంటారు వీళ్ళందరూ బేసిక్ లెవెల్లో. కొంచెం ఎక్స్పీరియన్స్ పెరుగుతున్న కొద్దీ, తర్వాత వాళ్ళ కంపెనీస్ మారుతున్న కొద్దీ ఆ శాలరీస్ మారుతుంటే అది డిఫరెంట్ సినారియో. కానీ ఇప్పటికిప్పుడు వచ్చిన ప్రాబ్లం ఎవరికైతే అంటే, లేటెస్ట్గా H1B వచ్చిన వాళ్ళందరికీ ఈ ప్రాబ్లం కాబోతుంది. ఇప్పుడు లేటెస్ట్గా ఎవరైతే కోర్స్ కంప్లీట్ చేసుకొని వీళ్ళందరూ ఆల్రెడీ ఎంటర్ కాబోతున్నారో H1Bలోకి, వీళ్ళందరికీ ఈ ప్రాబ్లం రాబోతుంది అన్నట్టు. అయితే $1 లక్ష కంపెనీస్ పెడతాయా పెట్టవా అన్నది క్వశ్చన్ మార్క్ వస్తుంది. So 90% of the times companies invest చేయవు, ఇంత అమౌంట్ పెట్టవు. ఎందుకంటే $1 లక్ష పెట్టి వీళ్ళకి ఇచ్చి మళ్ళీ $1 లక్ష శాలరీ ఇచ్చే బదులు ఆ $1 లక్ష పెట్టి వీళ్ళు ఆ వర్క్ను అవుట్సోర్స్ చేసుకోవడం కానీ వేరే కంట్రీలో ఆ పని చేయించుకోవడం కానీ చేసుకోవచ్చు. టు మోస్ట్ క్రిటికల్ జాబ్స్ ఎవరైతే ఉండుంటారో, అంటే డేటా సైంటిస్టులు కానివ్వండి, ఏఐ స్పెషలిస్టులు కానివ్వండి, లేకపోతే క్రిటికల్ టెక్నాలజీస్లో పనిచేసే వాళ్ళు, సెమీ కండక్టర్స్లో కానివ్వండి, లేకపోతే నేషనల్ సెక్యూరిటీలో పనిచేసే వాళ్ళు, వీళ్ళందరూ కొంత కొంత అంటే 2,50,000 నుంచి మొదలు పెడితే $3 లక్షలు, $4 లక్షలు, కొంతమంది 5-6 లక్షల డాలర్లు కూడా సంపాదించే వాళ్ళు ఉన్నారు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో. పిల్లలు కానీ, గూగుల్లో కానీ, లేకపోతే ఫేస్బుక్లో కానీ, అంటే I mean మెటాలో కానీ, వీటిలో క్రాక్ చేసే వాళ్ళు ఎవరైనా ఐఐటియన్స్ కానీ, ఎన్ఐటియన్స్ కానివ్వండి, లేకపోతే బిట్స్ స్టూడెంట్స్ కానివ్వండి, కొంతమంది తీసుకునేది ఉంటే వీళ్ళు క్రాక్ చేసేటప్పటికే జాబ్ ఆల్రెడీ 250Kలో జాయిన్ అవుతారు. అంటే వాడు పెద్ద పోస్ట్లో జాయిన్ అవుతూ ఉంటాడు, ఇంపార్టెంట్ పోస్ట్లో జాయిన్ అవుతాడు, క్రిటికల్ వర్క్లో జాయిన్ అవుతూ ఉంటాడు. సో అట్లాంటి సూపర్ టాలెంట్ ఉన్న పర్సన్ కోసం గవర్నమెంట్ స్పెండ్ చేస్తాయంటే, అంటే ఆ కంపెనీ స్పెండ్ చేస్తాయంటే స్పెండ్ చేస్తాయి. ఎందుకంటే మెటాకి డేటా ఇంజనీర్స్ కావాలి, టెస్లాకి డేటా ఇంజనీర్స్ కావాలి, గూగుల్కి డేటా ఇంజనీర్స్ కావాలి. ఏ కంపెనీ తీసుకున్నా కూడా మనకి పెద్ద పెద్ద కంపెనీస్ అన్నిటికీ డేటా ఇంజనీర్స్ కావాలి. సో ఈ డేటా సైంటిస్టులు, డేటా ఇంజనీర్స్, స్పెషలిస్టులు, highly skilled, highly programming skills, high program skills ఉండేటోళ్ళు, ఇన్నోవేటివ్ థింకర్స్ ఎవరైతే ఉండుంటారో, ఆ లాజికల్గా ప్రాబ్లమ్ సాల్వ్ చేసేట ఎవరైతే ఉంటారో వాళ్ళ పొజిషన్ అక్కడ ఎవరు రీప్లేస్ చేయలేనటువంటి వాళ్ళ కోసం మాత్రమే చేస్తారు. ఇది ఆ కంపెనీస్కి బెనిఫిట్ అవుతుంది, గవర్నమెంట్కి బెనిఫిట్ అవుతుంది. ఎందుకంటే వీళ్ళ పేరు మీద ఒక $100K, $1,00,000 గవర్నమెంట్కి వస్తున్నాయి కాబట్టి బెనిఫిట్ అవుతుంది. ఇది ఒక విషయం. ఈ ప్రెసిడెన్షియల్ ప్రొక్లమేషన్లో నేషనల్ సెక్యూరిటీకి ఇంపార్టెన్స్ ఉన్న వాళ్ళని కొంతమందికి ఎక్సెప్షన్ ఇచ్చింది అన్నట్టు. ఈ నేషనల్ సెక్యూరిటీ కింద ఎవరు వస్తారు అంటే జనరల్గా మనకి హెల్త్ కేర్లో పనిచేసే డాక్టర్లు కానివ్వండి, లేకపోతే స్పెషలిస్ట్ నర్సులు కానివ్వండి, లేకపోతే స్పెషలిస్ట్ మెడికల్ డయాగ్నోస్టిక్ టెక్నీషియన్స్ అంటే రేడియాలజిస్ట్ అటువంటి వాళ్ళు కానివ్వండి, వీళ్ళందరూ మెడికల్ హెల్త్ కేర్లో పనిచేసే వాళ్ళు చాలా వరకు నేషనల్ సెక్యూరిటీ కింద వస్తారు. తర్వాత critical technologies, semiconductors, nuclear technologies, తర్వాత ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, క్లౌడ్ కంప్యూటింగ్స్, కొంత సాఫ్ట్వేర్లలో ఫైనాన్షియల్ సైడ్ పనిచేసేటువంటి, అంటే అమెరికన్ స్టాక్ ఎక్స్చేంజ్లో లేదా అమెరికన్ ఫైనాన్షియల్స్, అమెరికన్ బ్యాంకింగ్ సెక్టర్లో పనిచేసే వాళ్ళకి వల్ల ఏంటంటే అక్కడ ఎకానమీ స్ట్రెంథెన్ చేసేటువంటి సెక్టర్స్లో పనిచేసే వాళ్ళందరూ నేషనల్ సెక్యూరిటీ కింద వస్తారు అన్నట్టు. తర్వాత అగ్రికల్చర్ సైంటిస్టులు, వెటర్నేరియన్స్, అగ్రికల్చర్ డిసీజ్ అంటే మనకి ప్యాథాలజిస్ట్, అగ్రికల్చర్ ప్యాథాలజిస్ట్, అగ్రికల్చర్ ఎంటమాలజిస్టులు, ఇట్లాంటి వాళ్ళు కూడా నేషనల్ సెక్యూరిటీ కింద వస్తారు. ఎందుకంటే అక్కడ food production, food crop production, తర్వాత అక్కడ యానిమల్ క్రాప్ డిసీజ్ కంట్రోల్ చేయడము, తర్వాత యానిమల్ కంట్రోల్ చేయడము, తర్వాత animals, animal diseases, animal disease control, ఇట్లాంటి సెక్టర్స్లో పనిచేసే వాళ్ళందరూ కూడా నేషనల్ సెక్యూరిటీ కింద వస్తారు. సో ఈ నేషనల్ సెక్యూరిటీ కింద పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఎక్సెప్షన్ ఇవ్వడం జరిగింది. అంటే ఎవరైతే సిబిపి ఆఫీసర్ ఉంటారో ఎంటర్ అయినప్పుడు customs and border protection officer ఉంటారో అక్కడ మనం పోర్ట్ ఆఫ్ ఎంట్రీలో ఎక్కడైతే మన యూఎస్లో ల్యాండ్ అవుతాం, ఇంటర్నేషనల్ నుంచి పోయి ట్రావెల్ చేసిన తర్వాత ల్యాండ్ అవుతాం, దాన్ని పోర్ట్ ఆఫ్ ఇండియా అంటారు. ఆ పోర్ట్ ఆఫ్ ఎంట్రీలో he will decide అన్నట్టు సిబిపి ఆఫీసర్ వీళ్ళు నేషనల్ సెక్యూరిటీ కింద వస్తాడా రాడా అని చెప్పేసి అని. నేషనల్ సెక్యూరిటీ కింద వస్తే వీళ్ళని పట్టించుకోరు. నేషనల్ సెక్యూరిటీ కింద రాని H1B category కింద పోతున్నప్పుడు వాళ్ళు నెక్స్ట్ చూసేది ఏంటంటే ఈ పర్సన్ తరపున కంపెనీలో $100K అంటే $1,00,000 కట్టిందా లేదా అని చూసుకుంటారు. $100K $1,00,000 కట్టుంటేనేమో అతనికి సిబిపి ఎంట్రీ ఇస్తుంది. That person go into the company US, United States of America. అక్కడికి వెళ్ళి వాడు పని చేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. ఒకవేళ $1,00,000 కట్టకపోతే వాళ్ళకి ఎంట్రీ డినై చేయొచ్చు. ఎంట్రీ డినై చేస్తే వాళ్ళు ఏం చేయాలంటే ఆ ఎయిర్పోర్ట్ నుంచి తిరిగి మళ్ళీ బ్యాక్ టు the source కంట్రీకి వెళ్ళిపోతారు అన్నట్టు. ఇది క్లుప్తంగా ప్రెసిడెన్షియల్ Proclamation సంబంధించిన విషయాలు. వీటికి సంబంధించిన మీకు డౌట్స్ కానీ లేకపోతే ఇంకా క్లారిటీ కావాలంటే మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. ఈ కాంటెంట్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.